అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో నాకు వీడియోస్ చేయడం అస్సలు కుదరట్లేదండి. ఎంత కుదరకపోయినా సరే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా మనకి, అమ్మవారి పూజలు అలాంటివి వచ్చినప్పుడు తప్పకుండా నేను కుదుర్చుకొని వీడియో చేస్తాను. కొన్ని ఇంపార్టెంట్ డేస్ వచ్చినప్పుడు నేను ఎంతైతే పూజ చేసుకోవాలని ఆరాటపడతానో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది నాకు కామెంట్ చేస్తారండి, పలానా డేస్ వస్తున్నాయి కదా పూజ ఎలా చేసుకోవాలో చెప్పండి అక్క అని చెప్పి కామెంట్స్లో నన్ను అడుగుతూ ఉంటారు. సో మన సబ్స్క్రైబర్స్ కోసం, మనందరి కోసం నేను ఈరోజు వారాహి అమ్మవారి నవరాత్రులు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పబోతున్నా. చాలామందికి దేవీ నవరాత్రులు మాత్రమే తెలుసండి, అంటే దసరా నవరాత్రులు మాత్రమే తెలుసు, అది మాత్రమే చేసుకుంటారు. కానీ మనకి సంవత్సరంలో నాలుగు నవరాత్రులు వస్తాయి. వారాహి నవరాత్రులు, వసంత నవరాత్రులు అంటే లలితా నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు, దేవీ నవరాత్రులు, ఇలా నాలుగు నవరాత్రులు వస్తాయి. ఈ నాలుగు కూడా అమ్మవారి యొక్క శక్తి స్వరూపాలేనండి. సో ఏ అమ్మవారిని ఆరాధించినా సరే మనకి తప్పకుండా మంచి జరుగుతుంది. ఇప్పుడు మనకి దగ్గరలో ఉన్నది వారాహి నవరాత్రులు. ఆషాఢ మాసం రాబోతుంది కదా, జూలై ఆరో తారీఖు అంటే అమావాస్య వెళ్ళిన తర్వాతి రోజు వచ్చే పాడ్యమి నుంచి ఏ నవరాత్రులైనా సరే పాడ్యమి నుంచే మనకి మొదలవుతాయండి. ఈ ఆషాఢ మాసం వెళ్ళిన నెక్స్ట్ డే వచ్చిన పాడ్యమి రోజు మనకి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. అంటే జూలై ఆరో తారీఖు నుంచి జూలై పదిహేనవ తారీఖు వరకు, నవమి వరకు కూడా వారాహి నవరాత్రులు పూజ చేసుకుంటారు. అయితే ఈ పూజ ఎప్పుడు చేయని వాళ్ళు దేవీ నవరాత్రుల్లాగా కలశము, అఖండ జ్యోతి పెట్టుకుని పూజ చేసుకోవాలా, లేదా మామూలుగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఏ విధంగా అమ్మవారిని పూజ చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏంటి? చాలామందికి నవరాత్రులు అనేసరికి తొమ్మిది రోజులు పూజ చేయాలి అంటే పీరియడ్స్ ఆటంకం తప్పకుండా ఉంటుంది కదండి లేడీస్లో, కొంతమందికి వస్తుంది ఆ డేస్లో. సో అలాంటి డేస్ ఉన్నప్పుడు అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి? అంతేకాదండి, వారాహి అమ్మవారు అనేసరికి చాలామంది పూజ చేయడానికి భయపడతారు. ఉగ్ర రూపంలో ఉండే దేవత అని చెప్పి పూజ చెయ్యొచ్చా అన్న డౌట్ కూడా చాలామందికి ఉంటుంది. ఇలాంటి డౌట్స్ అన్నిటికీ నాకు తెలిసినవే కాదండి, నేను కూడా తెలుసుకొని మీ అందరి డౌట్స్ కూడా క్లియర్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ నవరాత్రులు చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా సరే తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఆ రూపాన్ని చూస్తూ ధ్యానిస్తూ పూజ చేసుకుంటే చాలా మంచిది. విగ్రహం చిన్నది ఏదైనా తీసుకోవచ్చండి. ఒకవేళ విగ్రహం లేకపోయినా పర్వాలేదు, ఫోటో తెచ్చుకోవచ్చు. లేదంటే మీరు ప్రింట్అవుట్ తీసుకొని కలర్ జిరాక్స్ ఏదైనా సరే ప్రింట్అవుట్ తీసుకొని లామినేట్ చేయించుకొని అయినా పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం అమ్మవారిని ఏదో కోరికలు కోరుకుని కాదండి, మామూలుగా అమ్మవారి మీద ఇష్టంతో అమ్మవారి పూజ చేసుకున్న మనకి ఏం కావాలో ఆ తల్లి తప్పకుండా ఆ కోరిక నెరవేరుస్తుంది. లేదు అత్యవసర పరిస్థితుల్లో కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, దీర్ఘకాలికంగా వచ్చే బాగా అనారోగ్య సమస్యలు కానీ, లేదంటే ఎక్కువగా భూమికి సంబంధించిన వివాదాలు తొందరగా తీరిపోతాయండి varahi అమ్మవారిని ఆరాధిస్తే. కొన్ని భూముల్లో కోర్టు కేసులు అలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఒక్కసారి varahi navaratrulu చేసి చూడండి. ఒక్కసారి varahi navaratrulu చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలి అన్న నియమమేమీ లేదండి. ఒకసారి మీరు చేస్తే మీ ఇంట్లో వచ్చే మార్పుల్ని బట్టి తప్పకుండా మళ్ళీ మీరే చేసుకుంటారు. మీరు పీఠం ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజులు నియమ నిష్టలతో, అంటే దేవీ నవరాత్రులు ఎలా అయితే మనం నిష్టతో చేస్తామో అలాగే చేయాలి అనుకున్న వాళ్ళు ఇంట్లో ఈశాన్య మూల శుభ్రంగా క్లీన్ చేసుకొని పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారి ఫోటో ఒక్కటే పెట్టుకొని అప్పుడు మీరు పూజ చేసుకోవచ్చు. కానీ పీఠం ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఏమేం నియమాలు పాటించాలో మీ అందరికీ ఆల్రెడీ తెలుసు కదండి. దేవీ నవరాత్రులు చేసి ప్రతి ఒక్కరికి ఆ నియమాలు తెలుస్తాయి. ఏ నవరాత్రులకైనా సరే అదే నియమాలు పాటించాలి. ఎప్పుడూ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ, బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ, మాంసాహారం ముట్టుకోకుండా, ప్రతిరోజు తలస్నానం చేస్తూ, అమ్మవారికి వండిన నైవేద్యం అంటే బియ్యంతో వండిన మహానివేదన సమర్పిస్తూ, ధూప దీప నైవేద్యాలతో అమ్మవారికి నిండుగా పూజ చేసుకోవాలి. అలా పీఠం ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజులు చేయడం కుదరని వాళ్ళు మామూలుగానే చేసుకోవచ్చు. అంటే మీరు నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలానే అమ్మవారి ఫోటో ఒకటి పూజా మందిరంలో పెట్టుకుని ప్రతిరోజు అమ్మవారి ఎదుట దీపాన్ని వెలిగిస్తూ పూలతో అర్చన చేసుకుంటూ తప్పకుండా పానకం నైవేద్యం అయితే పెట్టాలి. పీఠం పెట్టిన వాళ్ళైతే ప్రతిరోజు వండిన మహా నైవేద్యం పెట్టాలండి. అలా పీఠం పెట్టకుండా మామూలుగా పూజ చేసుకునే వాళ్ళైనా పానకం తప్పనిసరిగా పెట్టాలి. varahi అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అండి. మీరు పూజ మొదలు పెట్టేటప్పుడే అమ్మవారికి పానకాన్ని అమ్మవారి ముందుగా ప్రసాదం ఉంచి మీరు ఏ స్తోత్రాలైతే పారాయణం చేసుకొని అమ్మవారి పూజ మొత్తం పూర్తయిన తరువాత ఆ పానకాన్ని ప్రసాదంలాగా ఇంట్లో అందరూ తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ పీఠం ఏర్పాటు చేసుకునే వాళ్ళైతే ఉదయం ఏర్పాటు చేసుకోవాలా సాయంత్రం ఏర్పాటు చేసుకోవాలా అని కూడా అడుగుతున్నారు కదా. varahi అమ్మవారికి అంటే మామూలుగా మనకి నవరాత్రులు అంటేనే ప్రత్యేకత సాయంత్రం పూట చేసే పూజే కదండి. ఉదయం పీఠం ఏర్పాటు చేయడం కుదరని వాళ్ళు సాయంత్రం పీఠం ఏర్పాటు చేసుకొని మొదటి రోజు పూజ ప్రారంభించవచ్చు. ఒకవేళ ఫోటో పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేసుకునే వాళ్ళైనా సరే సాయంత్రం నుంచి పూజ ప్రారంభించవచ్చు. కుదిరితే ఉదయమే ప్రారంభించవచ్చు. ప్రత్యేకించి సాయంత్రం పూట మాత్రం అమ్మవారికి పానకం తప్పకుండా నైవేద్యం పెట్టి నిండుగా ధూపాన్ని వేస్తూ కూడా పూజ చేసుకోవచ్చు.
మరి పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకున్న వాళ్ళైనా, నిత్య దీపారాధన లాగా varahi navaratrulu చేయాలి అనుకున్న పీరియడ్స్ ఆటంకం ఉన్న వాళ్ళు ఏం చేయాలి? కొంతమందికి పూజ చేసే వాళ్ళకి ఆటంకం వస్తుందండి, కొంతమందికి ఇంట్లో పిల్లలు కానీ వేరే ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళ ద్వారా కూడా ఆటంకం వస్తుంది. మీరు పీఠం ఏర్పాటు చేయాలి అంటే తప్పకుండా ఇలాంటి ఆటంకాలు లేనప్పుడే పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. ముందుగానే మీకు తెలుస్తుంది కదా టైమింగ్స్ కానీ ఏదైనా సరే, ఇంట్లో వాళ్ళకి కానీ మీకు కానీ ఎలాంటి ఇబ్బంది రాదు అనుకుంటేనే varahi అమ్మవారికి పీఠాన్ని ఏర్పరచుకోండి. లేదు ఆటంకం వస్తుంది అనుకుంటే మీకు వచ్చే ఆటంకం పూర్తిగా తొలగిపోయిన తరువాత, అంటే స్టార్టింగ్ ఫైవ్ డేస్ కానీ సిక్స్ డేస్ కానీ కంప్లీట్ అయిన తరువాతే మీరు ఆ చివరి మూడు రోజులు చాలా ప్రత్యేకమైనవండి. సో నవరాత్రుల్లో చివరి మూడు రోజులు ఇంపార్టెంట్ కాబట్టి ఆ మూడు రోజులు మీరు పీఠం ఏర్పాటు చేసుకొని నిష్టగా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ అనుకోకుండా ఎప్పుడైనా ఇబ్బంది వస్తుంది చెప్పలేము అనుకునే వాళ్ళు పీఠం పెట్టుకోకుండానే పూజా మందిరంలోనే అమ్మవారి ఫోటో పెట్టుకొని చేసుకోండి. ఇలాంటి నవరాత్రి పూజలు నిష్టగా చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి కదండి. సో ఇలాంటి పీరియడ్స్ ఆటంకం ఉన్న వాళ్ళు పీఠం జోలికి అస్సలు వెళ్ళకండి. ఇక కలశము, అఖండ జ్యోతి ఇలాంటివి పెట్టాలి అంటే మనం ఎంత శ్రద్ధగా అమ్మవారికి పూజ చేసుకుంటామో ఎప్పుడు కూడా ఆ జ్యోతిని కాపాడుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండగలను అనుకునే వాళ్ళే అఖండ జ్యోతి పెట్టుకోండి. కలసం ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు, కలసం పెట్టుకోకపోయినా సరే అమ్మవారి పూజ చేసుకోవచ్చు. నాకు చాలామంది లాస్ట్ ఇయర్ దేవీ నవరాత్రుల పూజ చేసినప్పుడు కూడా నేను కలసం పెట్టాను అక్క, ఆయిల్ లీక్ అవుతుంది, దీపం కొండెక్కింది, ఏమైనా అవుతుందా అన్న భయంతో చాలామంది కామెంట్స్ పెట్టారండి. అలా భయపడుతూ కొత్తగా పెట్టాలి అనుకునే వాళ్ళు దయచేసి పెట్టక్కర్లేదండి. అఖండ జ్యోతి పెట్టకపోయినా పర్వాలేదు, మీరు రెండు పూట్ల ప్రమిద మార్చుకుంటూ వత్తు మార్చుకుంటూ దేవుడి ముందు దీపం వెలిగించినా చాలు, అఖండ జ్యోతి పెట్టాల్సిన అవసరం లేదు. లేదు అలా అఖండ జ్యోతి పెట్టుకొని మాకు జాగ్రత్తగా చూసుకోవడం వచ్చు, మేము చూసుకోగలం అనుకునే నమ్మకం ఉన్న వాళ్ళు అఖండ జ్యోతి పెట్టుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే అఖండ జ్యోతి పెట్టాలన్నా కలసం పెట్టాలన్నా తప్పకుండా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పీఠం పెట్టకుండా అఖండ జ్యోతి, కలసం అలాంటివి ఏమి కూడా పెట్టుకోకండి. మామూలుగా నిత్య దీపారాధనలాగా చేసుకోండి. varahi అమ్మవారిని పూజించే కంటే ముందుగా ప్రతిరోజు గణపతిని పూజించాలి. ప్రతి పూజకి ఎలాంటి విఘ్నాలు రాకుండా పూజ ముందుకు వెళ్ళాలి అంటే వినాయకుడి పూజ తప్పకుండా చేయాలి. సో మొదటి రోజు ప్రారంభించి వీలైతే షోడశోపచారాలతో గణపతిని పూజించండి, లేదా కనీసం పంచోపచారాలతో ధూపదీప నైవేద్యాలతో స్వామిని పూజించి వినాయకుడికి దండం పెట్టుకున్న తరువాతే varahi అమ్మవారి పూజ చేసుకోవాలి.
ప్రతిరోజు తొందరగా పానకం చేసుకొని అమ్మవారి పూజ చేసుకోవడానికి ఒక చిన్న చిట్కా చెప్తానండి. బెల్లం ఒకటి లేదా రెండు అచ్చులు తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా లిక్విడ్ లాగా పేస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే మిరియాల పొడి ఈ రెండు కూడా రెడీగా ఉంచుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో రెండు స్పూన్ల బెల్లం పేస్ట్ అలాగే ఇలాచీ మిరియాల పొడి వీటిని బాగా మిక్స్ చేసుకుంటే చాలా తొందరగా పానకం మనకి రెడీ అయిపోతుందండి. పూజకి టైం కూడా మనకి సేవ్ అవుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే varahi navaratrulu చేసేవాళ్ళు పీఠం పెట్టుకోకుండా నిత్య పూజలాగా పూజా మందిరంలో ఫోటో పెట్టుకొని చేసినా సరే ఎప్పుడంటే అప్పుడు అంటే ఈ తొమ్మిది రోజుల్లో ఫోటోని ఊరికే అటు ఇటు కదపకుండా పూజ చేయండి. ఒకే చోట అమ్మవారి ఫోటో ఉంచి తొమ్మిది రోజులు ఫోటోని కదపకుండా మామూలుగా పూజ చేసుకోవచ్చు. ప్రతిరోజు క్లీన్ చేయడానికని అమ్మవారి ఫోటో అటు ఇటు కదిపేయడం లాంటివి చేయకండి. క్లీనింగ్ చేసేటప్పుడు పువ్వులు మొత్తం పడకుండా అమ్మవారి ముందు క్లీన్ చేసే విధంగా ఉండేలాగా పూజ చేసుకొని ఆ ఎదురు ఉన్నంత వరకు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మీరు చేసే పూజ అధిక ఫలం రావాలి అంటే అమ్మవారికి ప్రతిరోజు షోడశోపచారాలతో పూజించాలి. పదహారు ఉపచారాలతో చేసే పూజ అండి ఇది. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను. చాలా వీడియోస్ ఉన్నాయి షోడశోపచార పూజ లక్ష్మీనారాయణలకి, పార్వతీ పరమేశ్వర్లకి అని చాలా వీడియోస్ నేను పోస్ట్ చేశాను. వీలైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ పదహారు ఉపచారాలు ఏంటో తెలిస్తే ప్రతిరోజు కూడా మనం ఆ ఉపచారాలు అమ్మవారికి సమర్పిస్తూ పూజ చేసుకోవచ్చు. అభిషేకం అనే ఉపచారం వచ్చినప్పుడు అమ్మవారి విగ్రహం ఉన్న వాళ్ళు అభిషేకం చేసుకోండి. varahi అమ్మవారి విగ్రహం లేకపోతే వేరే ఏ అమ్మవారి విగ్రహానికైనా అభిషేకం చేయొచ్చు. దుర్గాదేవికి కానీ లక్ష్మీదేవికి కానీ. ఇవేమీ లేకపోయినా ఒక కాయిన్లో అమ్మవారి రూపు ఉన్నట్లయితే ఆ కాయిన్కి అభిషేకం చేసుకోండి. లేదంటే అభిషేకం అనే ఉపచారం వచ్చినప్పుడు ఉద్ధరణితో నీళ్లు చూపించి పక్కన ప్లేట్లో విడిచిపెట్టినా సరిపోతుంది. ఇంకా పూజ చేసుకునే వాళ్ళు చదవవలసిన స్తోత్రాలు varahi అమ్మవారికి అష్టోత్తరము, సహస్రనామము అన్నీ ఉంటాయండి. ముఖ్యంగా మనం చదవవలసింది varahi స్తుతి. ఇది చాలా పవర్ఫుల్ అండి. ప్రతిరోజు varahi స్తుతి పారాయణం చేసుకున్నా చాలు. మీరు సహస్రనామం చదివే టైం లేకపోయినా, అష్టోత్తరం చేయలేకపోయినా, varahi స్తుతి చదవడం రాకపోతే మీరు ఆడియో ప్లే చేసుకుంటూ అమ్మవారి ముందు కూర్చొని పూలతో అమ్మవారిని పూజిస్తూ ఆ స్తుతి వినొచ్చు. లేదా ఆ పూలతో పూజిస్తూ అమ్మవారి స్తుతిని పారాయణం చేసుకోవచ్చు. కొంతమందికి అమ్మవారి పూజ చెయ్యాలని ఉన్న చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, లేదా బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళకి అస్సలు టైం ఉండదు. అలాంటప్పుడు మామూలుగా మీరు పంచోపచారాలతో దీపం వెలిగించి అమ్మవారికి ధూపం, నైవేద్యం, హారతి చూపించిన తర్వాత ఈ తొమ్మిది రోజులు varahi నామాన్ని మనసులో తలుచుకుంటూ అమ్మవారి రూపం చూస్తూ ఉన్నా చాలు, ఆ అమ్మవారి అనుగ్రహం మనపై సంపూర్ణంగా ఉంటుంది.
అలాగే నిత్య పూజలాగా varahi అమ్మవారిని పూజించే వాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదండి. వారంలో ఒకటి రెండు సార్లు చేయొచ్చు. కానీ మాంసాహారం ముట్టుకోకూడదు. అలాగే బ్రహ్మచర్యాన్ని తప్పకుండా ఈ తొమ్మిది రోజులు పాటించాలి. అలాగే ఈ తొమ్మిది రోజుల్లో ఎవరైనా ఇంటికి పెద్ద ముత్తైదులు వచ్చినట్లయితే తప్పకుండా వారిని అమ్మవారి స్వరూపంగా భావించి జాకెట్ ముక్క పెట్టి, పసుపు రాసి, కుంకుమ బొట్టు పెట్టి సంతోషంగా వాళ్ళని పంపించండి. ఈ varahi అమ్మవారి నవరాత్రుల్లో ముఖ్యంగా మనం పాటించవలసినవి అమ్మవారికి ప్రతిరోజు పానకం నివేదన చేయడం, ధూపాన్ని నిండుగా వేయడం, వీలైతే బొగ్గులు కాల్చి లేదా కొబ్బరి చిప్ప కాల్చి ధూపం, సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిదండి తొమ్మిది రోజులు కూడా. అలాగే ఇంకొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే పూజ చేసిన తర్వాత అమ్మవారి ఫోటో ఏం చేయాలి అంటారు. ఈ ఫోటో మీరు నిత్య పూజ చేసుకునేలాగే పూజా మందిరంలో ఉంచవచ్చు. లేదంటే నవరాత్రులు పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటో మళ్ళీ ఎక్కడైనా ఉంచుకొని జాగ్రత్తగా పెట్టి తిరిగి మళ్ళీ varahi navaratrulu వచ్చినప్పుడు పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకోవచ్చు. ఇదండి varahi అమ్మవారి నవరాత్రుల వీడియో. ఈ వీడియోలో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్కి కానీ షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ పూజ తెలుసుకొని అమ్మవారిని ఆరాధిస్తారు. ఆ varahi అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.